అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కల్లా ఇన్న కితాబల్ అబ్రార లఫీ ఇల్లియీన్ వమా అద్రాక మా ఇల్లియూన్ కితాబుం మర్ఖూమ్ యష్హదు అల్ ముఖర్రబూన్ ఇన్నల్ అబ్రార లఫీ నయీమ్ అలల్ అరాయికి యన్జురూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరుమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 83వ అధ్యాయం నుండి 18 నుండి 20 వాక్యాల అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాలలో స్వర్గానికి పోయేవారి వారు అక్కడ ఏ విధమైనటువంటి సౌకర్యాలను పొందుతారు, మరి ఎటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్తారు ఇత్యాది విషయాలను గురించి దైవం మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే నరకాన్ని గురించి దైవం భయపెట్టడం జరిగిందో, స్వర్గాన్ని గురించి కూడా చెప్పి మనసును రంజింపజేసి ఆ స్వర్గాన్ని సాధించే విధంగా కృషి చేయడానికి మనిషికి ప్రోద్బలాన్ని ఇస్తూ ఉంటాడు. చూడండి, దైవం తెలియజేస్తున్నాడు, ఎంత మాత్రం కాదు, నిస్సందేహంగా సజ్జనుల కర్మల పత్రం ఉన్నత స్థాయి వ్యక్తులకు సంబంధించిన గ్రంథంలో ఉంటుంది. ఏ విధంగా అయితే నరకానికి పోయేవారి యొక్క చిట్టా లిస్ట్ మరి సిజ్జీన్ అనే ఒక గ్రంథంలో ఉంటుందో, అదేవిధంగా స్వర్గానికి పోయేవారి యొక్క లిస్ట్ మరి ఇల్లీయీన్ అనే ఒక గ్రంథంలో ఉంటుంది. అంటే స్వర్గానికి పోయేవారి యొక్క రిజిస్టర్ అందులో దానిని దైవం ఉన్నత స్థాయి వ్యక్తులకు సంబంధించిన గ్రంథము అని చెప్పడం జరిగింది. అందులో ఎవరుంటారు? ఉన్నత స్థాయి వ్యక్తులు అంటే డబ్బు దర్పాలు, పదవులు, హోదాలు, ఇటువంటి వారు, ఇటువంటి వ్యక్తులు అని కాదు. అక్కడ ఎవరైతే మరి దైవానికి ఇష్టులు, ఎవరైతే ఆయన ఆజ్ఞ మేర జీవితం ఇక్కడ గడిపారో, మరి దైవం ఒక్కనికి ఎవరైతే పూర్తిగా సమర్పణ చేసుకుని మరి జీవితం గడిపారో అతను బీదవాడైనా కానివ్వండి ఈ ప్రపంచంలో, కానీ దైవం దృష్టిలో మాత్రము ఎంతో ఉన్నతుడు. ఇటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులు, ప్రవక్తలు కానివ్వండి, సజ్జనులు, దైవ మార్గంలో ప్రాణాలను కోల్పోయిన వారు, ఇంకా ఆయన కోసం సర్వాన్ని సమర్పించి మరి త్యాగం చేసిన వారు, వీరందరూ కూడా మంచివారు, ప్రజలకు మంచిని బోధించేవారు, చెడు నుండి ప్రజలను వారించేవారు. వీరందరూ కూడా సహజంగా ఇటువంటి వారందరూ కూడా ప్రపంచంలో ఏ విలువ లేకుండా ఉంటారు. ప్రపంచం వాళ్ళను పట్టించుకోదు, పిచ్చి వాళ్ళ మాదిరిగా చూస్తూ ఉంటుంది. ప్రపంచమంతా కూడా ఒక పోకడైతే వీళ్ళేంటి ఈ విధంగా మాట్లాడుతుంటారు, ఈ వయసులో దైవం అంటారు, స్వర్గం అంటారు, నరకం అంటారు, జీవితాన్ని అనుభవించకుండా ఇదేమిటి అని చెప్పేసి సహజంగా ఇటువంటి వ్యక్తులంటే సమాజానికి చిన్న చూపుగా ఉంటుంది. ఎవరైనా చూడండి, ఆధ్యాత్మిక రంగంలో వెళ్తున్నాడు అనుకోండి, ఒక యువకుడు వెళ్తున్నాడు అనుకోండి, చాలామంది అంటారు, నీకు ఎప్పుడే దైవాన్ని గురించి ఎందుకురా, ఒక 60-70 సంవత్సరాలు వచ్చిన తర్వాత చేయవలసిన పని అది అని సహజంగా మనిషి ఈ విధంగా ఎవరైతే దైవ మార్గంలో వెళ్తుంటారో వాళ్ళను ఉద్దేశించి చెప్తూ ఉంటాడు. అంటే దైవాన్ని జ్ఞాపకం చేయడం అంటే అది ఏదో ముసలివారు అయిపోయి ఇంక పని పాట లేనటువంటి వాళ్ళు చేసే పనిగా సహజంగా చాలామంది భావిస్తుంటారు మహాశైలరా. ఆ విధమైనటువంటి ఆరాధన దైవము ఎంత మాత్రం కూడా కోరడం లేదు. జీవితంలో అణువణువు కూడా ఊహ తెలిసిన దగ్గర నుండి మనము మన ప్రాణం పోయే వరకు కూడా మరి ఆరాధనే, అణు అణువు కూడా ఆరాధనే. దైవారాధనకి ప్రత్యేక సమయము, ప్రత్యేకమైనటువంటి స్థలము ఎంత మాత్రం కూడా లేదు మహాశైలారా. దైవ ప్రవక్త కారుణ్యమూర్తి మహాప్రవక్త తెలియజేశారు, నీ సోదరుణ్ణి చిరునవ్వుతో పలకరించడం కూడా అది దైవానికి ఎంతో ఇష్టమైనటువంటి పని, అది కూడా దైవారాధనే. సాటి మనిషిని ఆదుకోవడము దైవారాధనే, అతన్ని బాధ కలిగించకుండా ఉండడం కూడా దైవారాధనే. తన మాటల ద్వారా, తన చేతల ద్వారా పొరుగువానికి నష్టం కలిగించకపోవడం కూడా దైవారాధనే అని సహజంగా మనము దైవారాధన అనగానే నాలుగు గోడల మధ్య చేసేది ఏ గుడో లేకపోతే ఏ మస్జిదో ఏ చర్చో, ఇదే దైవారాధన అంటే మనకు జ్ఞాపకం వచ్చాయి. మహాశైలరా, ఇటువంటి ఏదో కొద్దిసేపు చేసే దైవారాధన, ఏదో నామకహ అంటే పేరుకు మాత్రం చేసే దైవారాధన, ఇటువంటి ఆరాధనను ఆయనంత మాత్రం కూడా కోరడం లేదు. ఆయన వద్ద కోటాను కోట్ల మంది దైవదూతలు ఉన్నారు. సమస్త ప్రకృతి ఆయన యొక్క ఆరాధన చేస్తుంది. పక్షులు, జంతువులు అన్నీ కూడా ఆయన ఆరాధన చేస్తున్నాయి. మన ఆరాధనకు ఆయనంత మాత్రం కూడా మన ఆరాధన ఆయనకు అవసరం లేదు. ఆయన కోరేది ఏమిటంటే, ఏ విధంగా అయితే మరి సమస్త ప్రకృతి అంతా కూడా ఆయన ఆజ్ఞ మేర జీవితం గడుపుతుందో, ఇక్కడ ఆయన ఆజ్ఞ ఉంటేనే సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఆయన ఆజ్ఞ ఉంటేనే ఆ సూర్యుడు అస్తమిస్తున్నాడు. ప్రతీది కూడా ఆయన ఆజ్ఞ మేర జరుగుతున్నప్పుడు మానవులు కూడా ఆయన ఆజ్ఞ మేరే జీవితం గడపాలి. భూమి ఆయనది, ఆకాశం ఆయనది, ఇక్కడ ఆజ్ఞ కూడా ఆయనదే ఉండాలి. ఇది ఆయన కోరేది. కానీ మనం ఏం చేస్తాము? అవసరమైనటువంటి అన్నీ కూడా పొందుతూ ఉంటాము. వాన కావాలి మనకు, ఎండ కావాలి, గాలి కావాలి. దైవం యొక్క అనుగ్రహాలు లేకపోతే పూట గడవదు, శ్వాస కూడా పీల్చుకోలేడు మనిషి. కానీ తన దైనందిన జీవితంలో మాత్రము తన ఇష్టం వచ్చినట్లుగా ఇష్టం వచ్చినటువంటి పద్ధతులు అనుసరిస్తూ ఉంటాడు. తను తయారు చేసుకున్నటువంటి కొన్ని పద్ధతులు అనుసరిస్తూ ఉంటాడు. తను తయారు చేసుకున్నటువంటి చట్టాలను అనుసరిస్తూ ఉంటాడు. ఈ విధంగా అతని భౌతిక అవసరాల కోసము దైవం అవసరమవుతాడు, ఆయన అనుగ్రహాలు అవసరమవుతాయి. ఇతని వ్యవహారాల్లో మాత్రము ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటాడు. ఇది ఎంత మాత్రం కూడా సహించినటువంటి పని, దైవానికి ఇష్టమైనటువంటి పని ఎంత మాత్రం కూడా కాదు. అందుకని ఆయన తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా మనిషి యొక్క నడవడి ఏ విధంగా ఉండాలి, అతని జీవిత విధానం ఏ విధంగా అతను నడవాలి, ఏ విధంగా అతను నడుచుకోవాలి, ఈ విషయాలను తెలియజేయడం కోసమే ఆయన తన గ్రంథాలను పంపించడం జరిగింది. మరి మహాశయులారా, ఈ విధంగా దైవం యొక్క ప్రవక్తలను ఎవరైతే అనుసరిస్తుంటారో, దైవం పంపినటువంటి గ్రంథాలను ఎవరైతే మరి అనుసరిస్తుంటారో, ఆయన ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క గ్రంథాన్ని పంపాడు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను. ఆయన ప్రతి జాతిలోనూ ప్రవక్తను పంపాడు, ప్రతి జాతిలోనూ ఆయన తన గ్రంథాన్ని పంపాడు. ఆ విధంగా పంపినటువంటి గ్రంథాల యొక్క పరంపరలో చివరిగా మానవాళి కోసము, మనందరి కోసం వచ్చినటువంటి గ్రంథమే దివ్య ఖురాన్. మరి ఈ విధంగా పంపబడినటువంటి ప్రవక్తల్లో చివరిగా వచ్చినటువంటి వారే చివరి దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి దైవ ప్రవక్తలందరూ ఒకే సందేశాన్ని ఇచ్చారు, దైవ గ్రంథాలన్నీ కూడా ఒకే సందేశాన్ని ఇచ్చాయి. అదేమిటంటే ఇలాహుకుం ఇలాహు వాహిద్, ఓ మానవులారా, మీ ఆరాధ్యుడు, మీ సృష్టి ప్రభువు, మీ దైవము కేవలం ఒక్కడు మాత్రమే. ఇదే సందేశాన్ని గ్రంథాలన్నీ ఇచ్చాయి, దైవ ప్రవక్తలందరూ కూడా ఇచ్చారు. అయితే ఆ దైవం ఒక్కడే అన్న సందేశంతో పాటు మనిషి ఏ విధంగా నడవాలి అన్న సందేశాన్ని కూడా, మార్గదర్శకత్వాన్ని కూడా ఆ గ్రంథాలు ప్రసాదించాయి. మనకు చివరిగా వచ్చినటువంటి దివ్య ఖురాన్ కూడా మనిషి ఏ పని చేయాలి, ఎలాగ చేయాలి, ఏ పని చేయకూడదు, ఏ పని చేస్తే అతను సాఫల్యం పొందుతాడు, ఏ పని చేస్తే అతను వైఫల్యం చెందుతాడు, ఈ ఇత్యాది విషయాలను అత్యంత కూలంకుషంగా మనందరికీ కూడా తెలియజేసింది. అతని వ్యక్తిగత జీవితం ఎలా ఉండాలి, అతని ఆరాధనలు ఎలా ఉండాలి, అతను తన తల్లిదండ్రులతో ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, తన భార్య బిడ్డలతో ఏ విధంగా అతను మసులుకోవాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, అతని ఆర్థిక జీవితం ఏ విధంగా ఉండాలి, డబ్బులు ఏ విధమైనటువంటి మార్గాల్లో అతను సంపాదించాలి, ఏ విధమైన మార్గాల్లో అతను ఖర్చు పెట్టాలి, మరి అతని సాంఘిక జీవితం ఎలా ఉండాలి, అతని రాజకీయ జీవితం ఎలా ఉండాలి, ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉండాలి ఇత్యాది విషయాలన్నింటినీ కూడా దైవము తన చివరి ప్రవక్త చివరి గ్రంథం ద్వారా మానవాళికి తెలియజేయడం జరిగింది. మహాశైలారా, ఏదో దైవ గ్రంథం అంటే పుణ్యం కోసం చదువుకునేదో లేకపోతే శుభకార్యాల్లో చదువుకునేదో అని సహజంగా మనిషి యొక్క భావన. ఈ విధంగా పుణ్యం కోసం చదువుకోవడానికైతే దైవము గ్రంథాన్ని పంపనవసరం లేదు. కాబట్టి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ ఎందుకు వచ్చిందంటే మనిషిని సమూలంగా మార్చడం కోసం వచ్చింది. మనిషి యొక్క ఈ సొసైటీ ఏదైతే ఉన్నదో, ఈ సంఘము, ఈ సమాజం ఏదైతే ఉన్నదో ఒక సుందరమైనటువంటి సమాజంగా మారాలి. ఆ సమాజంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలి. మరి ఎవరికి అన్యాయం అనేది ఆ సమాజంలో జరగకూడదు. ఎందుకంటే దైవం అందరికీ సమానం, దైవానుగ్రహాలు అందరికీ కూడా సమానం. కాబట్టి మానవులందరూ కూడా సమానమైనటువంటి హక్కులు పొందాలి ఆ సమాజంలో. అలాగే నైతిక చెడులు మరి సామాజిక చెడులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోవాలి. ఒక సుందరమైనటువంటి సమాజంగా ఉండాలి. మనుషులందరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉండాలి, ఒకరినొకరు తోడ్పాటును అందించుకుంటూ జీవితం గడపాలి. దైవ ప్రవక్త ఇదే విషయాన్ని చెప్పారు. ఓ మానవులారా, మీరందరూ కూడా ఒకే తల్లిదండ్రి సంతానం, మీరందరి దైవం ఒక్కటే. కాబట్టి ఇక్కడ కలిసిమెలిసి జీవితం గడపండి, చేతనైనంతగా ఒకరినొకరు సహాయం చేసుకుంటూ జీవితం గడపండి. ఎందుకంటే అత్యంత తక్కువైనటువంటి జీవితం మనిషికి లభించింది. మహా అయితే 60, 70, 80 సంవత్సరాలు. ఈ జీవితాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి, అందరికీ సహాయం చేస్తూ జీవితం గడపండి. చేతనైతే సహాయాన్ని చేయండి, కానీ ఒకరి మార్గాల్లో అడ్డంకులు మాత్రం సృష్టించకండి అన్నారు దైవ ప్రవక్త వారు. నీ కారణంగా ఎవరు బాధపడకూడదు. నీ మాటల కారణంగా కానీ నీ చేతల కారణంగా కానీ ఎవ్వరికి బాధ అనేది రాకూడదు. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు నిజమైనటువంటి దైవ విశ్వాసివి అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ముస్లిం అంటే దైవ విశ్వాసి అని అర్థం మహాశిలారా. మరి ఈ విధంగా ఎవరైతే దైవ విశ్వాసులు ఉంటారో వాళ్ళందరి యొక్క పేర్లు మరి ఇల్లీన్ అనే ఒక గ్రంథంలో వ్రాయబడుతుంది. ఆ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారు? ఈ విధంగా దైవాన్ని విశ్వసించిన వాళ్ళై ఉంటారు, చేతనైనంతగా ఇతరులకు సహాయాన్ని చేసిన వాళ్ళై ఉంటారు. ప్రపంచంలో వాళ్ళకి డబ్బు దర్పాలు పేరు ప్రఖ్యాతులు ఉండకపోవచ్చు, కానీ దైవం దృష్టిలో మాత్రం ఎంతో ఉన్నతమైనటువంటి వాళ్ళు. మరి ఇదే విషయాన్ని మనకు చివరి గ్రంథం దివ్య ఖుర్ఆన్లో మనం ఈ రోజున చదివినటువంటి వాక్యాల్లో మనకు తెలుస్తుంది. మరి దైవం తెలిస్తే ఇంకా స్వర్గం ఏ విధంగా ఉంటుంది, అందులో ఉన్నటువంటి సౌకర్యాలు, ఆనందాలు ఏ విధంగా ఉంటాయి, మరి నేను రేపు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏ విషయాలు అయితే ఇక్కడ మనం వింటున్నామో మరి వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.